హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అందుకు నేను ఎందుకు చేస్తున్నాను అనేది మీకు వివరిస్తాను. కొంతమంది మన ధ్యాన మిత్రులు పత్రిజీ గారు నో కామెంట్ నో జడ్జ్మెంట్ అన్నారు. మరి కిషన్ రెడ్డి గారు ఏంటి, ఎవరు ఏమి మనకు వ్యతిరేకంగా మాట్లాడినా వారి మీద పోస్టులు పెడుతున్నారు, మనము చూసి చూడనట్టు వెళ్ళొచ్చు కదా, పత్రిజీ గారు ఇదేనా చెప్పింది అని కొంతమంది అంటారు. అసలు నువ్వు ధ్యానమేనా అని కొంతమంది అంటారు. నేను ఒక వీడియో పెడితే ఆ వీడియో సరిగ్గా చూడకుండానే ఆ వీడియోకి సంబంధం లేని కామెంట్స్ పెడతారు కొంతమంది. ఇలా రకరకాల వ్యక్తులు మనం అడిగే ప్రశ్నలకి ఈ వీడియో ద్వారా నేను సమాధానం ఇస్తున్నాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్లలో ఒక్క కామెంట్ చేయలేదు, ఒక జడ్జిమెంట్ కూడా చేయలేదు నేను. జడ్జిమెంట్ అంటే అతను నువ్వు ఇలాంటి వాడివి అని ఒక తీర్పు ఇవ్వడం. కామెంట్ అంటే నువ్వు చేసేది తప్పు అంటే అది అలా ఒక కామెంట్ పెట్టడం, నువ్వు చేసేది అంత తప్పు అని చెప్పడం, కామెంట్ పెట్టడం అది దానిలో. కానీ నేను ఎవరు చేసేది తప్పు అనలేదు, జడ్జిమెంట్ కూడా ఇవ్వలేదు ఇంతవరకు. నేను చేసిందల్లా ఏంటంటే పత్రిజీ గారు ఏ ధ్యానం అయితే చెప్పారో, ధ్యానం కానీ పిరమిడ్ సొసైటీ సిద్ధాంతాలు కానీ వాటి వ్యతిరేకంగా చెప్పినప్పుడు మీరు చెప్పేది తప్పు కాకపోవచ్చు, కానీ అవి పిరమిడ్ సొసైటీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉన్నవి అని మాత్రమే చెప్పాను నేను. అంతే తప్ప వారు చెప్పేది తప్పు అని ఎప్పుడూ అనలేదు. ఎగ్జాంపుల్, పత్రిజీ గారు సరి అయిన ధ్యానము అన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే దానికి ధ్యానము ఏదో టెక్నిక్స్ ఉపయోగించి చేయడం వల్ల, టెక్నిక్స్ ఉపయోగించి చేయడం తప్పు అని అనలేదు నేను, అది మన విధానం కాదు మాత్రమే అన్నాను. కొంతమంది స్ట్రేట్గా పెట్టండి ధ్యానము అని చెప్పి చెప్తున్నారు. అంటే నేను స్ట్రేట్గా పెట్టడం తప్పు అని అనలేదు. పత్రిజీ గారు పిరమిడ్ సొసైటీ సిద్ధాంతాల్లో చెప్పింది ఈ విధము అని మాత్రమే అన్నాను, కానీ వారు చేసే తప్పు అని కానీ మాత్రం నేను ఎక్కడ ఏ వీడియోలో కూడా అనలేదు. ఇలా దాదాపు ఒక పన్నెండు పదమూడు వీడియోలు చేసి ఉంటాను. సేమ్ అన్నీ ఇలా ఇలాంటి కోవలేకే ఉన్నాయి దానిలో. తప్పితే మళ్ళీ ఒకసారి చూడండి, ఎక్కడ కూడా నేను కామెంట్ చేయలేదు, జడ్జిమెంట్ చేయలేదు. దీనికి వివరణ కూడా నేను ధ్యాన మహాయాగంలో డిబేట్లో నేను చెప్పాను, క్లారిటీ ఇచ్చాను. అది ఒకసారి మీరందరూ కూడా మళ్ళీ వాటిని పరిశీలించగలరు.
ఇక రెండవ విషయానికి వస్తే, నేను ఎందుకు ఈ వీడియోలు చేస్తున్నాను అంటే, ఈ వీడియోలు చేయడం వల్ల ఎగ్జాంపుల్ చూడండి, సపోజు లలిత్ కుమార్ గారు ఏమన్నారు, పిరమిడ్ సొసైటీ వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు అన్నాడు అని ఒక ఐదు నిమిషాల వీడియో చేశారు, చాలా వైరల్ అయింది అది. మరి దానికి మన కౌంటర్ ఇయ్యన్నా వద్దా? మనం ఎక్కడైతే మత మార్పిడి చేయలేదు కదా, కాబట్టి ఆయన వన్న వరుడును మనం అవకాశంగా తీసుకొని మన సొసైటీ గొప్పతనాన్ని మనం చెప్ప చెప్పాము. అది అంటే వారికి కూడా తెలుస్తుంది కదా మన సొసైటీ ఏందనేది. ఒక విధంగా చెప్పాలంటే వారు ఆ కామెంట్ చేసి మనకు ఒక అవకాశాన్ని ఇచ్చారు మన సొసైటీ గురించి చెప్పుకోవడం కొరకు. అలాగే రమణారావు గారు కూడా అలాగే పత్రిజీ గారి మీద అవహేళనతో మాట్లాడు, ఈ పిరమిడ్స్ అనేది శవాలను పెట్టుకోవడానికని వారు కూడా కామెంట్ చేశారు. దానికి కూడా మనం ఏం చేశాము, వారు అన్నదాన్ని అవకాశంగా తీసుకొని మా సొసైటీ ఎలా కాదు, ఇలా మా సొసైటీ సేవలు ఇలా చేస్తున్నాం అని మన యొక్క సొసైటీ సిద్ధాంతాలను, మనం చేసే ఒక గొప్ప పనులను మనం వివరించడానికి అవకాశం ఇచ్చినట్టుగా భావించాం మనం. అలాగే మూడోది జగ్గి వాసుదేవ్ గారి మీద మొన్న చేసిన వీడియో, దానికి కూడా కామెంట్స్ పెట్టారు కొంతమంది. చూడండి, మనం నైన్టీన్ నైంటీ వన్లో పిరమిడ్ కట్టి ఎక్స్పెరిమెంట్ చేసాం. అప్ టు రెండు వేల ఇరవై వరకు కూడా కొన్ని వేల పిరమిడ్స్ మనం కన్స్ట్రక్షన్ చేశాము. కొన్ని వేల మంది ధ్యానులు తయారయ్యారు, ఎంతోమంది బెనిఫిట్ పొందారు. అంటే జగ్గి వాసుదేవ్ గారు చేసిన కామెంటు అంటే ముప్పై సంవత్సరాలు మన పిరమిడ్లో ధ్యానం చేసి పిరమిడ్ సొసైటీ అంతా డెవలప్ అయిన తర్వాత పిరమిడ్స్ అనేది not for meditation, శవాలు పెట్టుకోవడానికి అన్నారు అంటే మనం ఎలా అర్థం చేసుకున్నా చెప్పండి. ఆయన ప్రపంచవ్యాప్తంగా ఒక పేరు అయిన గొప్ప యోగా మాస్టరు, ఆయన యోగా గురువు. అలాంటి అతనికి ఎంతో ఫాలోయింగ్ ఉంది, ఎంతో యూత్ ఫాలోయింగ్ ఉంది. మరి ఆయనే మనం ముప్పై సంవత్సరాలుగా పిరమిడ్లో ధ్యానం చేస్తున్నామంటే దాన్ని అంత క్రిటిసైజ్ చేస్తే, మనము దాన్ని క్లారిటీ ఇవ్వడానికి కొరకు మనం వీడియో చేస్తే కూడా కొంతమంది కామెంట్స్ వేరే పెడుతున్నారు. అది ఇంకోటి వారు ఏమన్నారు, శవాలు పెట్టడానికి మాత్రమే ఉపయోగపడతాయి అన్నారు వారు. అసలు శవాలంటేనే మనోళ్ళ వాడు కూడా వినడానికి భయపడతారు కొత్త వాళ్ళు. అలాంటిది పిరమిడ్ని చూడగానే వాళ్ళు ఏమనుకుంటారు? అందుకొరకే నేను క్లారిటీ ఇవ్వటం కొరకు ఆ సొసైటీ ఏంటి, ఈ సొసైటీ ఏంటి కొరకు నేను వీడియో చేయడం జరిగింది. అంతేగాని జగ్గి వాసుదేవ్ గారు ఎవరో తక్కువని ఎక్కువని వాళ్ళని ఏదో విమర్శించడం చేయలేదు. వారు కూడా ఈ కామెంట్ చేయడం వల్ల మనం ఎట్లా ఉపయోగించుకున్నామంటే, ఇప్పుడు ట్రెండింగ్ అంతా మన పిరమిడ్ సొసైటీది ఎక్కువ ఈషా ఫౌండేషన్ది ఎక్కువ మార్కెట్లో ఉంది. అంటే ఎక్కువ ప్రపంచవ్యాప్తంగా ఈ రెండే ఉన్నాయి ఎక్కువ, అంటే బాగా విస్తరించేటి. కాబట్టేసి మన సొసైటీకి వాళ్ళ సొసైటీకి కంపారిజన్గా నేను చెప్పాను అది దానిలో. ఎందుకంటే అక్కడ మన సొసైటీ యొక్క గొప్పతనాన్ని మనకు చెప్పుకునే అవకాశాన్ని జగ్గి వాసుదేవ్ గారు ఇచ్చినట్టుగా భావించాను నేను. అందుకొరకే ఆ వీడియో చేశాను దానిలో. ఇలాంటి మన సొసైటీ యొక్క అంటే గొప్పతనాన్ని వివరించడం వల్ల కొత్తగా వచ్చేవారికి కూడా ఓహో సొసైటీ ఇంత గొప్పదా అనే అవకాశం, అంటే మనం దా మనం చెప్పినట్టు అవుతుంది కదా దానిలో, ఈ మెసేజ్ అంతా కొత్త వారికి వెళ్తుంది కదా. అలాగే నాకు ఫీడ్బ్యాక్ బాగా వచ్చేసింది, అంటే ఇంత గొప్పదా సొసైటీ అనేది. ఎందుకంటే నాకు పర్సనల్గా కలిసిన వాళ్ళు చెప్తుంటారు అది. ఇక నా వీడియో చేసే ఉద్దేశం నాకు ఎలా ఉంటుందంటే, నాకు భావనా క్షేత్రంలో నే ఎవరి మీద అయితే వీడియో చేస్తున్నానో వారి మీద ఏమాత్రం వ్యతిరేకత ఉండదు. అంటే నేను సత్యం కొరకు మాత్రమే వీడియో చేస్తున్నాను కానీ ఏదో వాళ్ళ మీద కోపంతో వారు అన్నదాని వల్ల బాగా నష్టం జరుగుతున్న భావన నాకు ఎప్పుడూ లేదు. మెయిన్గా ఏంటంటే మనం బయటికి చెప్పేది వేరుంటుంది, భావనా క్షేత్రంలో వేరుంటుంది కొన్ని విషయాలలో. అందుకొరకు నా భావనా క్షేత్రం కరం నేను వీడియోలు చేస్తానే కానీ ఎవరి మీద కక్షతోటో లేకపోతే ఎవరి మీద నష్టం చేయాలన్న ఉద్దేశంతో నేను ఏ వీడియో చేయను చేయను కూడా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ తెలంగాణ గవర్నమెంట్ మీద ఒక ఎనిమిది మంది ఐఏఎస్ ఐపీఎస్ల మీద అవినీతి మీద నేను ఇన్వెస్టిగేషన్ చేసి నేను ఎనిమిది వీడియోలు పెట్టాను యూట్యూబ్లో ఒకట, అందరు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళే. అలాగే కిమ్స్ హాస్పిటల్ మీద ఒక వీడియో పెట్టాను ఎలా ఉంటుంది అనేది. తర్వాత మా కాలనీ ఇష్యూలో కాలనీ జనరల్ సెక్రటరీని కాబట్టేసి కాలనీ ఇష్యూ మీద కూడా నేను వీడియోస్ పెట్టాను. ఎందుకు పెట్టానంటే నాకు ఛానల్ ఉంది, నేను ఉపయోగించుకుంటాను దాన్ని, దానిలో దీని ద్వారా ప్రజలకు తెలియపరుస్తాను. అంతేగాని నా లోపటకు ఉద్దేశము అంటే భావనా క్షేత్రంలో ఉండే ఉద్దేశం వేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మంచి జరగాల అనే ఉద్దేశంతో నేను పెడతాను కానీ వేరే ఉద్దేశం కాదు. కాబట్టి ఈ నో కామెంట్లు, నో జడ్జిమెంట్లు నాకు వర్తించవు. ఎందుకంటే నా భావనా క్షేత్రంలో ఎవరి మీదైనా సరిచేయడానికి పెడతానే కానీ క్రిటిసైజ్ చేయడానికి కాదు. ఈ ఛానల్లో ఇలాంటివే కాదు, ఈ మధ్యలో భగవద్గీత ఒక ఏడు వీడియోలు పెట్టాను, క్లాసెస్ చెప్పినాయి. తర్వాత అందరి అనుభవాలు పెడుతున్నాను, కొంతమంది డౌట్స్ ఉంటే దాని క్లారిఫికేషన్గా వీడియోలు చేస్తున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ వీక్ నుంచి ఎవ్రీ టూ డేస్కి ఒక వీడియో పెడతాను. ఎవరు ఏ పడి ప్రశ్న అడిగినా దానికి సమాధానం తీసుకొని పెడతాను. తర్వాత ఇక్కడే డిబేట్లు పెడతాను దీనిలో. తర్వాత నాకు ఇదో ఒక గురువు ఉండేది, ఆ గురువు గారి దగ్గర నేను ప్రయాణించినప్పుడు అక్కడ ఏమేమి అనుభవాలు ఉన్నాయో పెడతాను. పత్రిజీ గారితో ఇరవై మూడేళ్ళు ప్రయాణం చేశాను, వారితో ఉన్న అనుభవాలు పెడతాను. ఇలాగా సొసైటీ డెవలప్మెంట్ విషయాలు పెడతాను, సొసైటీ ఎలా డెవలప్ చేసుకోవాలో పెడతాను, అంటే నాకున్న జ్ఞానం ప్రకారం. కాబట్టేసి నేను ఈ వీడియోలు చేయడం అనేది ఒక సదుద్దేశంతో చేస్తున్నాను, కానీ ఏదో పేరు ప్రఖ్యాతులకు కాదు. నాకు యాక్చువల్గా స్పందించే గుణం ఉంది ప్రతిదాని మీద. పత్రిజీ గారి మీద టీవీ నైన్లో రెండు వేల పదమూడులో వచ్చినప్పుడు ఒక ఐదు వీడియోలు చేశాను నేను హెచ్ఎంటీ ద్వారా, రెండు లక్షల యాభై వేలు పే చేసి పేపర్ యాడ్స్ ఇచ్చాను దానిలో. అప్పుడు కూడా పత్రిజీ గారితో నా ప్రయాణం అని, అంటే ప్రతి దానిలో స్పందించే గుణం ఉంది కాబట్టే నేను ముందుకెళ్తున్నాను. కాబట్టి దయచేసి ఎవరు కూడా నో కామెంట్లు, నో జడ్జిమెంట్లు, ఇది సరిగ్గా అర్థం చేసుకొని మీరు కామెంట్లు పెట్టండి. Okay, thank you. Kishan Reddy.